సుపరిపాలన ఇంటింటి కార్యక్రమము మూడో రోజు ఈరోజు చిన్న బోధనం గ్రామము చాగలమర్రి మండలంకి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కూడా ప్రజలందరూ, కార్యకర్తలు, ఈ మండలంలో ఉన్న నాయకులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మమ్మల్ని అందరినీ కూడా స్వాగతం పలకడమే కాకుండా ఊర్లో ఏ సమస్య వచ్చినా, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కూడా అందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని సమస్యలు తీర్చడమే కాకుండా ఈరోజు గ్రామంలో మొదటి నుంచి కూడా ఇక్కడున్న నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, మా మీద ఎంతో నమ్మకం పెట్టుకొని మాకు అండగా ఉండడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడికి రావడం జరిగింది. కార్యకర్తలందరితో కూడా ఏదైతే ఇంటింటి కార్యక్రమంకి మేము ఈరోజు తిరగడం జరిగిందో, ఎక్కడ అడిగినా కూడా పెన్షన్ వస్తుందంటే పెన్షన్ వస్తుంది అంటున్నారు, టైంకి ఇస్తున్నారా అంటే టైంకి ఇస్తున్నారు అని చెప్తున్నారు. అదేవిధంగా తల్లికి వందనం డబ్బులు పడినాయంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పడినాయని చెప్పినారు. ఈ గ్రామంలో ఒకరికో ఇద్దరికో అకౌంట్ ప్రాబ్లం, టెక్నికల్ ప్రాబ్లం వల్ల పడలేదు తప్ప మిగతా వాళ్ళందరికీ పడినాయని చెప్పడం జరిగింది. ఈరోజు మాకు కూడా ఈ సంవత్సరము తొలి అడుగు అంటే ఒక సంవత్సరం కాలంలో ప్రభుత్వము చేసిన కార్యక్రమాలు, మేము చేసిన పనులు, దగ్గరుండి నాయకులు చేపించిన పనులు, ఇవన్నీ కూడా మేము దగ్గరుండి చూస్తుంటే మాకు కూడా నాయకులుగా అటు తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామ స్థాయి కావచ్చు, మండల స్థాయి కావచ్చు, మా వరకు కూడా ఒక సాటిస్ఫాక్షన్, అంటే మన వల్ల ప్రజలకి మంచి జరుగుతుందనే ఒక సాటిస్ఫాక్షన్ ఈరోజు మాకు కలుగుతుంటే ఇంకా మంచి పనులు చేయాలా, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలా, ఇంకా ఈ గ్రామాలు బాగుపడడానికి మేము చేయాల్సిన కృషి అంతా చేయాలని ఒక గట్టి నమ్మకం కూడా మాకు ఈరోజు మా ప్రభుత్వంలో జరుగుతా ఒక నమ్మకం మాకు వస్తుంది. ఈరోజు ఈ గ్రామంలో దాదాపుగా 23 లక్షల రూపాయలతోటి డి గారి దీన్ని ముందుకు రమ్మనండి. 23 లక్షలు ఈ గ్రామంకి ఈ సంవత్సరం కాలంలో 33 లక్షలు, 33 లక్షల రూపాయలతో ఈ గ్రామంలో మనము రోడ్లు వేయడం జరిగింది. ఈ సంవత్సరం కాలంలో 33 లక్షలు ఏనాడైనా వైసీపీ నాయకులు ఈ గ్రామంలో కానీ చుట్టుపక్కల గ్రామంలో కానీ సంవత్సరం కాలంలో 5 సంవత్సరాలు పక్కన పెట్టిన సంవత్సరం కాలంలో మీరు ఈ కార్యక్రమాలు చేయగలిగినారా? అంతేకాకుండా తెలుగు గంగ కింద 28వ బ్లాక్ కింద రమణారెడ్డి వాళ్ళు దాదాపుగా 60 లక్షల రూపాయలతోటి ఇక్కడ కార్యక్రమ పనులు చేయడం జరిగింది. దానివల్ల 5 గ్రామాలకు సంబంధించిన రైతులందరూ కూడా ఈరోజు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తెలుగు గంగ కింద రైతులు పడే సమస్యలు, ఇబ్బందులు మొదటి నుంచి కూడా మేము చెప్పడం జరుగుతుంది. ఏ ఒక్క రోజైనా వైసీపీ నాయకులు తెలుగు గంగ రైతుల సమస్యల గురించి ఏనాడైనా పట్టించుకున్నారా? ఏ రోజైనా దాని గురించి అసెంబ్లీలో మాట్లాడగలిగినారా? ఈరోజు allagadda నుంచి MLA అసెంబ్లీలో మాట్లాడుతుంది అంటే అది సాగునీటి సమస్య గురించి మాట్లాడుతున్నారని అందరికీ తెలిసిన విషయమే.
ఆ విధంగా మేము గుర్తింపు తెచ్చుకోగలిగినాము. ఈరోజు వైసీపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంలో ఎక్కడ చూసినా గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, ముఖ్యమంత్రి స్థాయి వరకు మా మీద బురద చల్లడమే తప్ప ఏ ఒక్క రోజైనా తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళు చెప్పిన మాట ప్రకారం వాళ్ళు నా మాట నిలబెట్టుకున్నారని చెప్పగలిగినారా? మీరు ఎక్కడ మేము పనులు చేస్తుంటే మీకు కడుపు మంటతోనే సరిపోయింది. మీరు మీ కళ్ళలో నిప్పులు కాల్చుకుంటున్నారు. మాకు సాధ్యం కాలేదు, మేము చేయలేకపోయినా వీళ్ళకి ఎట్లా సాధ్యమవుతుంది అని. కానీ ఈరోజు ప్రజలకి న్యాయం చేయాలి, రాష్ట్రం బాగుపడాలనే ఒక చాలా గట్టి నమ్మకంతో ఈరోజు మేము చేయగలుగుతామనే నమ్మకంతో ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. అసలు మా అందరికన్నా, నాయకుల కన్నా చంద్రబాబు నాయుడు మీద ఎక్కువ నమ్మకం పెట్టుకుని ఈ రాష్ట్రాన్ని ఈరోజు ఈ స్థాయికి తీసుకురావడానికి కారణము ప్రజలందరూ. ఈరోజు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, మళ్ళీ తిరుగుతాడంట పాదయాత్రకి. ఏ ముఖం పెట్టుకుని తిరుగుతారండి? ప్రజా సమస్యల గురించి మాట్లాడతారంట వైసీపీ నాయకులు. నిజంగంటే ప్రజలే వైసీపీ నాయకులు ప్రతిపక్ష హోదాకు కూడా సరిపోరు, మీకు అర్హత లేదు అని చెప్పి ప్రజలు మిమ్మల్ని పనికి రాకుండా పక్కన కూర్చోబెట్టినారు. మీరే ప్రజా సమస్యల గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వర్ణిస్తున్నట్టుగా ఉంది. ఈరోజు నేను ఒకటే మీకు మాట ఇస్తున్నాను, ప్రతి ఒక్క గ్రామంలో ఇచ్చిన మాట ప్రకారము అన్ని కార్యక్రమాలు మేము చేయబోతున్నాము. వైసీపీ నాయకులు మీరు సిద్ధంగా ఉండండి, సిగ్గుతో తలదించుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఎన్నికలకు ముందు సిద్ధం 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 అని కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పబ్లిసిటీ ఇచ్చుకున్నారు. ఇప్పుడు కూడా మీరు సిద్ధంగా అండి, సిగ్గుతో తలదించుకోవడానికి వైసీపీ నాయకులు సిద్ధంగా అండి. మేము చెప్పిన కార్యక్రమాలన్నీ చేయబోతున్నాము. ఆల్రెడీ చెప్పినవన్నీ సగం చేసేసినాము. మీకు మహిళలకి ఉచిత బస్ ప్రయాణం అన్నాం, ఆగస్ట్ 15 నుంచి మొదలవుతుంది. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అన్నాం, ఆ పథకం ఆల్రెడీ మొదలైంది. అదేవిధంగా డిఎస్సి మీద సంతకం పెడతామన్నాం, అది కూడా పూర్తయింది. పెన్షన్లు పెంచుతామన్నాం, పంచుతామన్నాం టైంకి, అది కూడా జరిగిపోతుంది. అదేవిధంగా ఏదైతే భూ హక్కు చట్టం మీరు దోచుకోవాలనుకున్నారో దాన్ని రద్దు చేసి పక్కన పడేసినాము. మేము చెప్పినవన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాము. తొందరలోనే రైతులకు పడాల్సిన 20,000 రూపాయలు కూడా తొందరలో వాళ్ళ అకౌంట్లో వేయబోతున్నాము. ఇంకా చెప్పినవన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు, పరిశ్రమలు అన్నీ తీసుకురాబోతున్నాము. ఆ రోజు వైసీపీ నాయకులు సిగ్గుతో తలదించుకోవడం తప్ప మీరు ఏం చేయగలుగుతారు? మీరు బయటకు వచ్చి మాట్లాడి మా మీద మళ్ళీ బురద చల్లాలని కార్యక్రమం చేయాలని అనుకోని ప్రయత్నం చేసినా కూడా పోలీసులు రారు మిమ్మల్ని అడ్డుకోవడానికి, మేము రాము. కేవలం అంటే కేవలం ప్రజలు బయటకు వచ్చి మీకు బుద్ధి చెప్తారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
ఎన్ని రోజులైంది పెట్టి? యాక్సెప్టెడ్ అని వస్తుంది. యాక్సెప్టెడ్ అని వస్తే తప్పకుండా వస్తుంది. ఈరోజు కొన్ని వచ్చినాయి, మళ్ళీ మనకు ఒక 2-3 రోజులు మళ్ళీ కొన్ని వస్తాయి. కొంచెం డబ్బులు అక్కడ టైట్ అయ్యి బట్ తప్పకుండా వస్తుందిలేమ్మా, మీరు టెన్షన్ పడకండి. బాబు పేరు అవన్నీ నేను నోట్ చేసుకొని. లక్ష్మి లేవు. ఇప్పుడు పెన్షన్ పెట్టుకున్నారా? సీఎం రిలీఫ్ అని కదా, పెన్షన్ కూడా పెట్టించండి. ఇప్పుడు కొత్తగా రావడం మొదలవుతాయి, మీరు ఎక్కించుకొని పెట్టుకోండి. రెగ్యులేట్ చేయడం అంటే పని చేసే
బాబా అటు సైడ్కి పో. నువ్వు
समझो जरा पीछे कर ले
బండ కింద ఒకటి.
మావా రా లోపలికి.
మహాగణాధిపతే నమః. నానావిధ
ఏ క్లాస్ నాన్న? ఎంత మౌనిక. మౌనిక. ఇక్కడ ఏ క్లాస్? Seventh class. ఇద్దరికి పడినాయా? Okay, very good. పెట్టుకో. ఎందుకు రాదు? ఇందిరమ్మ వచ్చినప్పుడు వచ్చింది. నేను ఏదో ఒకటి చేపిస్తాను.
పక్కది సైడ్ బాబు.
పెట్టుకోండి. ఇంకేమైనా కావాలంటే కూడా అడగండి. ఇప్పుడు మా వాళ్ళందరూ ఇంటింటికి వస్తారు. ఈ 2-3 రోజుల్లో మీ ఇళ్ళ కాడికి వస్తారు.
నిమిషం
ఏదైనా సమస్య ఫోన్ ఎత్తి లేకుండా ఉందా? ఇప్పుడు ఇబ్బంది అయిపోయింది కదా. ఏదైనా ఉన్నా కూడా అడుగుతున్నాండి, మేము చేసి పెడతాము.
వెనక్కి జరుగు ఎక్కువ. ఇప్పుడు చేతి పైకి కిందికి
ఇప్పుడు ఇంతమంది వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నీకు పడలేదా? సరే, నీ పేరేం పేరు? లక్ష్మీదేవి. నీకు ఎంతమంది పిల్లలు? ఒక పాప, ఒక బాబు. ఒక పాపకు మాత్రమే పడిందా? మరి పంపించాలి కదా స్కూల్కి పంపించాలా? ఏ కాలేజు?
ఈ సంవత్సరం స్టార్ట్ అయింది. ఈ ఇయర్కు అడ్మిషన్ అయిపోయింది, పట్టాలన్నారు.
కొంచెం ఇప్పుడు 10th అయిపోయిందా? సో ఇంటర్ సెకండ్ ఇయర్ అతనికి పడలేదు. పాపకి ఎందుకు? చాలా వస్తాయి ఇంకా చాలా అయిపోయింది అబ్బా.
వీడియో కావాలా చెప్పు.
ఆడపిల్లని 10 వరకు చదివిస్తే ఇంకా గొప్ప అబ్బా. అంతో కొంత రేపు పొద్దున ఆడపిల్లలే తిండి పెట్టేది నీకు. మగ పిల్లలు పిల్లలు వస్తే మర్చిపోతారు. సన్నవాళ్ళు అయితే ఏమి, సన్నవాళ్ళు అయితేనే ఇంకా పిల్లల్ని బాగా చదివియాల, ముఖ్యంగా ఆడపిల్లలని. ఇప్పుడు ప్రభుత్వాలు డబ్బులు ఇస్తున్నాయి పిల్లలకు స్కూల్ పంపించడానికి. ఆడపిల్ల ఇప్పుడు ఎన్నో క్లాస్ చదివిస్తే కనుక నేను చదివిస్తా. నీకు పాపకు పనికి పంపిస్తున్నావా? ఆ పని డబ్బులు కావాలంటే నేను ఇస్తాను. పాపని స్కూల్కి పంపి, కాలేజీకి పంపి. మేస్త్రి పాప.
కూలీలను పట్టుకొని.
ఏం పేరు నాన్న? లిఖిత్. ఓకే. జగద్విఖ్యాత్ అంటే ఇంకా బాగా ఉండాలిరా పుష్టిగా. నువ్వు సన్నగా ఉన్నావు. ముగ్గురా? ముగ్గురికి పడ్డాయి.
39,000.
Very good.
Aadhaar కార్డులో.
పరిగెత్తిస్తాను.
టైంకి ఇస్తున్నారా? ఇస్తున్నారు కదా. 10వ తారీఖు ఇస్తున్నారా? 1వ తారీఖు ఇస్తున్నారు కదా.
ఇట్లా పో, అవతలి పో.
చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ప్రకారం డబ్బులు పెంచి మీకు టైంకి ఇస్తున్నాడు, గుర్తు పెట్టుకోవాలి ఆయన్ని. ఏది ఇల్లు మీది ఇదా? అదా, వెళ్ళొస్తా.